Hi friends, నమస్తే. Welcome back to Chamu Telugu Beauty Hills channel. ఈరోజు ఈ వీడియోలో మన శరీర భాగాలని ఎలా క్లీన్గా ఉంచుకోవాలి, పరిశుభ్రంగా ఉంచుకోవాలి అనేది టాపిక్ అనమాట. సో అన్ని బాడీ పార్ట్స్ కాకపోయినా ఈరోజు ఒక అండర్ ఆర్మ్స్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలనుకున్నానండి. స్పెషల్లీ అండర్ ఆర్మ్స్ టాపిక్ ఎందుకు తీసుకున్నాను అంటే చాలా వరకు మ్యాక్సిమం ఏంటంటే అండర్ ఆర్మ్స్ ఏరియా డార్క్ అవుతుంటుంది, ఇది ఒక ప్రాబ్లం. అలాగే అండర్ ఆర్మ్స్లో స్వెట్ వచ్చిన దానివల్లనో లేక మనం పరిశుభ్రంగా ఉంచుకోకపోవడం వల్లనో బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంటుందన్నమాట. సో ఒకటి డార్క్ ప్యాచెస్, ఇంకొకటి బ్యాడ్ స్మెల్, ఇది చాలా మేజర్ ప్రాబ్లమ్స్ అనమాట. ఇదే కాకుండా మన అండర్ ఆర్మ్స్లో వచ్చేటటువంటి ఆ అన్వాంటెడ్ హెయిర్ని ఎలా క్లీన్ చేసుకోవాలి, అది కూడా థర్డ్ పాయింట్ అనమాట. సో బేసిక్గా ఏంటంటే కొంతమంది రేజర్ చేస్తూ ఉంటారు. సో ఓకే, రేజర్ చేసినా ఓకే, రేజర్ చేస్తే ఏంటంటే స్కిన్ పైన ఉన్నటువంటి హెయిర్ మాత్రమే క్లీన్ అవుతుందన్నమాట. సో సెకండ్ డే థర్డ్ డేకంతా చాలా హార్డ్గా హెయిర్ వస్తుంది, ముందు కంటే హార్డ్ అవుతుంది. అలాగే అది మొక్కలు మొక్కలుగా రావడం వల్ల గుచ్చుకున్నట్లు కూడా ఉంటుందన్నమాట. అదే మనం వ్యాక్స్ చేసామనుకోండి, రూట్లో నుంచి లోపల భాగం నుంచి వచ్చేస్తుంది హెయిర్. దానివల్ల ఏంటంటే మనకి నిదానంగా హెయిర్ గ్రోత్ అనేది వస్తుంది. సెకండ్ డే థర్డ్ డేనే కాకుండా ఒక 15 డేస్ వరకు పడుతుంది. ఫుల్ గ్రోత్ రావడానికి 1 మంత్ పడుతుంది అనమాట. సో మనం రేజర్ చేసినప్పుడు ఏంటంటే రేజర్కి వ్యాక్స్కి డిఫరెన్స్ ఏంటంటే, రేజర్ చేసినప్పుడేమో మనకి ఓన్లీ స్కిన్ మీద ఉన్నటువంటి హెయిర్ మాత్రమే వెళ్తుంది అన్నాం కదా. హెయిర్తో పాటు ట్యాన్ డెడ్ స్కిన్ అనేటివి అక్కడ ఉన్నటువంటి బ్లాక్ ప్యాచ్ అనేది ఏమాత్రం రేజర్తో వెళ్ళదు. అదే మనం వ్యాక్స్ చేసామనుకోండి, హెయిర్ రూట్ నుంచి వెళ్ళడంతో పాటు ఆ ఏరియాలో ఉన్నటువంటి ట్యాన్ డెడ్ స్కిన్ లాంటివి ఎక్స్ట్రా లేయర్ ఏదన్నా పేరుకుపోయి ఉన్నట్లయితే, ఎక్స్ట్రా లేయర్ పేరుకుపోవడం వల్ల డార్క్ ప్యాచెస్ ఉన్నట్లయితే ఆ డార్క్ ప్యాచ్ని తగ్గించడానికి కూడా యూజ్ అవుతుంది. అదే స్కిన్ ఫ్రిక్షన్ వల్ల వచ్చినటువంటి డార్క్ ప్యాచ్ అయితే వ్యాక్స్తో తగ్గదండి. అక్కడ వచ్చినటువంటి స్వెట్ లేక మనం పరిశుభ్రంగా ఉంచుకోకపోవడం వల్ల వచ్చినటువంటి ఇంప్యూరిటీస్ ఉన్నట్లయితే మాత్రం 100% ఒక్కసారి వ్యాక్స్ చేసుకోగానే క్లీన్ అయిపోతుంది అనమాట. సో ఫ్రిక్షన్ వచ్చిన దానివల్ల మనం ఆ డార్క్నెస్ని తగ్గించుకోవాలి అనుకుంటే ఇంకా కొంచెం డీప్గా వెళ్ళాలి, అది మనం నెక్స్ట్ వీడియోలో చూస్తాము. సో ఈరోజు అయితే ఈ అండర్ ఆర్మ్స్ కోసం వ్యాక్స్ మీరు ఇంట్లో మీకు మీరే చేసుకోవాలనుకున్నా లేక ఎవరైనా కొత్తగా బ్యూటిషియన్ కోర్స్ చేస్తున్న వాళ్ళకైనా యూజ్ అయ్యే విధంగా అండర్ ఆర్మ్స్ని ఎలా చేయాలి. అండర్ ఆర్మ్స్ చేసేటప్పుడు మనకి కరెక్ట్గా చేయకపోతే చాలా ఎక్కువ పెయిన్ వస్తుందండి. అండర్ ఆర్మ్స్ వ్యాక్స్ అనేది కొంచెం జాగ్రత్తగా చేయాలండి. ఎందుకంటే ఒకటి ఆ ఏరియా వచ్చి సెన్సిటివ్గా ఉంటుంది, అలాగే అండర్ ఆర్మ్స్ వ్యాక్స్ చేసేటప్పుడు పెయిన్ ఎక్కువగా ఉంటుంది. అంటే మనం హ్యాండ్స్ మీద లెగ్స్ మీద ఎప్పుడైతే వ్యాక్స్ చేయించుకుంటామో అప్పుడు ఉన్నటువంటి పెయిన్ కంటే కూడా డబుల్గా ఉంటుందన్నమాట అండర్ ఆర్మ్స్ ఏరియాలో పెయిన్ అనేది. అందుకే జాగ్రత్తగా టెక్నిక్ని యూస్ చేసి చేయాలన్నమాట. సో అండర్ ఆర్మ్స్ చేయడానికి కావాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి, టెక్నిక్స్ ఏంటి, టిప్స్ ఏంటివి అనేది ఇప్పుడు మనం అండర్ ఆర్మ్స్ చేస్తూ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి.
ఇక్కడ మనం గమనించామనుకోండి, అండర్ ఆర్మ్స్లో కామన్గా అందరికీ కూడా హెయిర్ అనేది ఉంటుంది. కొంతమందికి తిక్కుగా ఒత్తుగా ఉంటుంది, కొంతమందికి పలుచగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ దీనికి మీడియం గ్రోత్ ఉంది అండర్ ఆర్మ్స్లో. సో హెయిర్తో పాటు కొంచెం ట్యాన్ అనేది కూడా ఉందన్నమాట. స్వెట్ అలాంటివి రావడం వల్ల ఇంకొంచెం ఎక్స్ట్రా లేయర్ కూడా అండర్ ఆర్మ్స్లో లైట్గా పేరుకొని ఉందన్నమాట. సో ఇక్కడ మనం అలోవెరా వ్యాక్స్ని యూజ్ చేస్తున్నామండి. ఇది నార్మల్ బేసిక్ వ్యాక్స్ అనమాట. ఇదే కాకుండా రీకా అని పీల్ ఆఫ్ వ్యాక్స్ అని కూడా వస్తాయి. వాటి గురించి నేను నెక్స్ట్ వీడియోస్లో చేస్తాను. ప్రస్తుతం అయితే అలోవెరా వ్యాక్స్ని మనం తీసుకొని కొంచెం వేడైన తర్వాత హెయిర్ డైరెక్షన్ చూసుకోవాలి అండర్ ఆర్మ్స్లో కూడా. అంటే మన హెయిర్ ఏ డైరెక్షన్లో ఉందో అదే సేమ్ డైరెక్షన్లో మనం వ్యాక్స్ని అప్లై చేసుకోవాలి. అండర్ ఆర్మ్స్లో మెయిన్ ఏంటంటే చాలా వరకు హాఫ్ హెయిర్ కిందకి హాఫ్ హెయిర్ పై సైడ్కి ఉంటుందన్నమాట. దీనికి కూడా ఇక్కడ కింద సైడ్ ఉన్నటువంటిది కింద పక్కకి ఉంది కాబట్టి కింద సైడ్కి మనం నెట్టుకుంటూ వ్యాక్సిన్ అప్లై చేసాము. స్ట్రిప్ని టచ్ చేసి బాగా ప్రెస్ చేసి ఆపోజిట్ డైరెక్షన్లో స్ట్రిప్ని మనం పుల్ చేస్తూ తీయాలన్నమాట. సో ఇక్కడ మనం ఇలా పుల్ చేసేటప్పుడు కూడా స్కిన్ని టైట్గా స్ట్రెచ్ చేసి పట్టుకొని దాని తర్వాత పుల్ చేయాలి. పుల్ చేసిన తర్వాత నొప్పి ఎక్కువ ఉంటుంది కాబట్టి అండర్ ఆర్మ్స్లో మీరు ప్రెస్ చేయొచ్చు కొంచెం. సో ఇక్కడ మనం హెయిర్ని రిమూవ్ చేసాం కదా హాఫ్ ఏరియాలో. మిగిలిన హాఫ్ హెయిర్ ఏంటంటే తనకి ఒక డైరెక్షన్ లేదు, అలా రౌండ్గా తిరిగి ఉందన్నమాట. మీరు క్లోజ్గా గమనించారంటే మీకే కనిపిస్తుంది, ఒక డైరెక్షన్ అంటూ లేదు, అలా మనకి సుడి తిరిగినట్లు రౌండ్గా తిరిగి ఉందన్నమాట. సో ఇలా ఉన్నప్పుడు ఏంటంటే మనం ఒక పర్టికులర్ సెక్షన్ని తీసుకొని ఒక సైడ్కి మనం దానిని అప్లై చేసుకోవాలి టోటల్గా. సో కింద భాగంని మనం కింద సైడ్కి అప్లై చేసుకున్నాం, పైన ఉన్నటువంటి హెయిర్ని పై భాగంకి అప్లై చేసుకున్నాము. సో ఇలా అప్లై చేసుకొని దీని మీద మనం స్ట్రిప్ని టచ్ చేసి బాగా ప్రెస్ చేసి దాన్ని ఆపోజిట్ డైరెక్షన్లో ఎలా అయితే అప్లై చేసామో దాని ఆపోజిట్ డైరెక్షన్లో దీనిని పుల్ చేయాలి. స్కిన్ని ఫస్ట్ టైట్గా పట్టుకోవాలండి, దాని తర్వాతనే పుల్ చేయాలి, అప్పుడే కొంచెం పెయిన్ తక్కువ ఉంటుంది. లేకుంటే మీరు స్కిన్ టైట్గా పట్టుకోకుండా పుల్ చేశారంటే ఎక్కువ నొప్పి ఉంటుంది. సో ఇక్కడ కింద సైడ్ ఉన్నటువంటి భాగం తనది రౌండ్గా ఉన్నదాని వల్ల మొత్తం గ్రోత్ రాలేదండి. సో మనం ప్రతి ఒక్క డైరెక్షన్ని కరెక్ట్గా తీయలేం కదా, రౌండ్గా సుడి తిరిగినట్లు ఉన్నట్లయితే, అందుకే కామన్గా ఒక డైరెక్షన్లో అప్లై చేసేసాము. ఇప్పుడు మిగిలిపోయినటువంటి కొంచెం హెయిర్కి మనకి డైరెక్షన్ కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఈ మిగిలిన హెయిర్ డైరెక్షన్ వచ్చి ఏ సైడ్ ఉందో చూసుకొని ఆ సైడ్లో తను వ్యాక్సిన్ అప్లై చేసి స్కిన్ని ఫస్ట్ టైట్గా పట్టుకొని ఉంది. క్లయింట్ని కూడా ఒక సైడ్ టైట్గా పట్టుకోమనాలి, మనం కూడా ఒక సైడ్ టైట్గా పట్టుకోవాలి, అప్పుడే కొంచెం పెయిన్ తగ్గుతుంది. సో స్ట్రిప్ని పుల్ చేసిన వెంటనే ఫింగర్స్ని టచ్ చేసి కొంచెం ప్రెస్ చేశారనుకోండి, మరీ ఎక్కువ గట్టిగా ప్రెస్ చేయకూడదు, లిమిట్గా ప్రెస్ చేశారనుకోండి తనకి నొప్పి అనేది కొంచెం తగ్గుతుంది. కొంతమందికి హార్డ్ గ్రోత్ ఉన్నప్పుడు లైట్గా ఈ బ్లడ్ అనేటివి కనిపిస్తుందనమాట, లైట్గా చిన్న డ్రాప్ లాగా. అది భయపడే అవసరం ఏం లేదు, క్లీన్ చేయగానే అది నార్మల్ అయిపోతుంది. సో ఇప్పుడు మనం ఇంకొక అండర్ ఆర్మ్స్ని కూడా అప్లై చేస్తున్నాం చూడండి. ఇక్కడ అయితే నేను పైనుంచి కిందకి ఒకేసారి అప్లై చేసి రిమూవ్ చేయమని చెప్పాను. ఎవరికైతే ఎక్స్పీరియన్స్ ఎక్కువ ఉందో వాళ్ళు ఒకేసారి కూడా అప్లై చేయొచ్చు అనమాట. కానీ తిన అండర్ ఆర్మ్స్ కేసులో ఏంటంటే కింద భాగం ఉన్నటువంటిది ఒక డైరెక్షన్లో ఉంది, పై భాగంలో ఉన్నటువంటిది ఇటు సైడ్ కూడా గోల్గా తిరిగి ఉందన్నమాట, రౌండ్గా.
కాబట్టి మ్యాక్సిమం హెయిర్ ఒకేసారికి రిమూవ్ అయిపోతాయి. ఆ సుడిలాగా రౌండ్గా తిరిగి ఉన్నటువంటి డైరెక్షన్లో 1-2 మిగిలిపోతాయి. సో పెయిన్ ఎక్కువ లేకుండా ఒకేసారి సింగిల్ పెయిన్తో ఈ విధంగా టోటల్ హెయిర్ని మనం రిమూవ్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే ఆఫ్ ఆఫ్ తీసుకొని చేసుకోండి. కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత ఈ విధంగా ఫుల్గా ఒకేసారి చేయండి. 1.5 హెయిర్ మీకు ఉండిపోయినట్లయితే మళ్ళీ పౌడర్ అప్లై చేయాలి. ప్రతిసారి మీరు పౌడర్ అప్లై చేయడం మర్చిపోకూడదండి. ఇవే చిన్న చిన్న టిప్స్ అనమాట. ఒకసారి వ్యాక్స్ చేసి రిమూవ్ చేసిన తర్వాత పౌడర్ అప్లై చేయకుండా దాని మీద మళ్ళీ వ్యాక్స్ అప్లై చేశారనుకోండి, డైరెక్ట్గా చిప్ చిప్ అవుతుందన్నమాట. సో స్వెట్ కూడా వస్తుంటుంది. దానివల్ల మీకు పౌడర్ అప్లై చేయకుండా డైరెక్ట్గా వ్యాక్స్ అప్లై చేయడం వల్ల మీకు నీట్గా హెయిర్ కూడా రిమూవ్ కాదు. అందుకే ప్రతిసారి పౌడర్ని అప్లై చేసుకొని దాని తర్వాత వ్యాక్స్ అప్లై చేసి స్ట్రిప్తో మనం పుల్ చేయాలి. పుల్ చేసేటప్పుడు స్కిన్ని బాగా టైట్గా లాగి ఉంచుకోవాలి. సో వ్యాక్స్ చేసిన తర్వాత మనం వెట్ టిష్యూ లేక కాటన్ని యూస్ చేసి నీట్గా క్లీన్ చేసుకోవాలి. చాలా సాఫ్ట్గా ఉన్నటువంటి క్లాత్ని కూడా మీరు తీసుకోవచ్చు అండి. చాలా లైట్గా ప్రెస్ చేస్తూ క్లీన్ చేయాలి. అక్కడ ఉన్నటువంటి పౌడరు అలాగే వ్యాక్స్ అనేది రిమూవ్ అయిపోతుంది. దీని తర్వాత కూడా ఒకవేళ మీ అండర్ ఆర్మ్స్లో 1-2 హెయిర్ చిన్నవి ఉండిపోయినట్లయినా, ఒకవేళ ఏదైనా హెయిర్ తునిగి షార్ట్ అయ్యి కనిపిస్తున్నట్లయినా మీరు థ్రెడ్తో కూడా ఆ 1-2 హెయిర్ని తీసుకోవచ్చు అనమాట. సో ఎందుకంటే థ్రెడ్ చెప్పాను 1-2 హెయిర్ కోసం. చిన్న హెయిర్ షార్ట్గా ఉన్నటువంటి హెయిర్ని మనం అలోవెరా వ్యాక్స్ వేసి ఒక 5-6 టైమ్స్ చేసినా కూడా దాని గ్రిప్ దొరకకుండా స్ట్రిప్కి రాకుండా పోయే ఛాన్సెస్ ఉంటుంది. సో మనం చాలాసార్లు రిపీటెడ్గా వ్యాక్స్ చేయడం వల్ల అండర్ ఆర్మ్స్ ఏరియా ఆల్రెడీ సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి నొప్పి ఎక్కువ వస్తుంది, డ్యామేజ్ అవుతుంది అక్కడ ఉన్నటువంటి స్కిన్. కాబట్టి చిన్న హెయిర్ 1-2 చిన్న హెయిర్ లేక తునిగినటువంటి షార్ట్ హెయిర్ ఉన్నట్లయితే మీరు దానిని ఓన్లీ మేము అలోవెరా వ్యాక్స్తోనే మళ్ళీ ట్రై చేస్తామని లేకుండా 1 or 2 times మాత్రమే అండర్ ఆర్మ్స్లో వ్యాక్స్ చేసి స్ట్రిప్తో పుల్ చేయండి. మిగతాది ఈ విధంగా 1-2 హెయిర్ ఉన్నట్లయితే స్కిన్ డ్యామేజ్ కాకుండా లైట్గా స్కిన్ పైనుంచి మీరు థ్రెడ్తో రిమూవ్ చేసుకోవచ్చు అనమాట. సో చూసారు కదండి, హెయిర్ రూట్ నుంచి వస్తుంది. దీంట్లో మ్యాక్సిమం హెయిర్ మీకు వచ్చేస్తుంది. తన గ్రోత్ డైరెక్షన్ కానీ కరెక్ట్గా ఉన్నట్లయితే ఒకేసారికి మొత్తం హెయిర్ కూడా వచ్చేస్తుందండి. ఒకేసారి కాకపోయినా హాఫ్ ఆఫ్ సెక్షన్ తీసుకొని పై భాగం ఒకసారి, కింద భాగం ఒకసారి తీసుకున్నా నీట్గా క్లీన్ అయిపోతుంది. సో ఇక్కడ తిన్న కేసులో ఏంటంటే ఒక ఏరియాలో రౌండ్గా హెయిర్ తిరిగింది, దాని డైరెక్షన్ అనేది కరెక్ట్గా లేదు కాబట్టి 1-2 హెయిర్ ఉండిపోయింది. దానివల్ల మనం థ్రెడ్ యూస్ చేసాం. వ్యాక్స్ చేసిన తర్వాత, క్లీన్ చేసిన తర్వాత యాస్ట్రింజెంట్ అనేది కంపల్సరీగా అప్లై చేయాలి. యాస్ట్రింజెంట్ అనేది యాంటీసెప్టిక్ లోషన్ లాగా పనిచేస్తుంది అనమాట. సో దానికోసం మనం రెండు అండర్ ఆర్మ్స్లో కూడా యాస్ట్రింజెంట్ అనేది అప్లై చేసాం. సో చూసారు కదండి, తనది ట్యాన్ డెడ్ స్కిన్ కూడా కొంచెం రిమూవ్ అయ్యింది, హెయిర్ కూడా క్లీన్ అయింది.
సో చూసారు కదండి, ఈరోజు మనం అండర్ ఆర్మ్స్ దగ్గర ఉన్నటువంటి ఆ ఏరియాని ఎలా పరిశుభ్రంగా ఉంచుకోవాలని చూసాం కదా. ఫస్ట్ నెంబర్ ఏంటంటే అక్కడ ఉన్నటువంటి అన్వాంటెడ్ హెయిర్ని రూట్ నుంచి ఎలా రిమూవ్ చేసుకోవాలి అనేది చూసాము. అలాగే అండర్ ఆర్మ్స్ ఏరియాలో ఉన్నటువంటి ట్యాన్, డెడ్ స్కిన్, ఇంప్యూరిటీస్ని కూడా వ్యాక్స్ చేసుకున్నాం అనుకోండి, ఒకేసారి హెయిర్తో పాటు ఈ ట్యాన్, డెడ్ స్కిన్, ఇంప్యూరిటీస్ కూడా క్లీన్ అవుతుందని చూసాము. సో మనం ఈ విధంగా క్లీన్గా ఉంచుకోవడం వల్ల ఏంటంటే ఆ ఏరియాలో బ్యాడ్ స్మెల్ కూడా రాదనమాట. అలాగే మనం ఇంకా మంచిగా మనం ఆ డార్క్నెస్ని తగ్గించుకోవాలి అంటే టైట్ ఫిట్టింగ్ ఉన్నటువంటి బట్టలు వేసుకోకుండా కొంచెం లూజ్ ఫిట్టింగ్ ఉన్నవి వేసుకోవాలి. స్పెషల్లీ స్లీవ్లెస్ వేసుకున్నారనుకోండి ఇంకా బెటర్గా ఉంటుంది. ఎవరికైతే స్లీవ్లెస్ వేసుకోవడం అలవాట్లేదో వాళ్ళు అట్లీస్ట్ ఇంట్లో ఉన్నప్పుడు లేక నైట్ పనుకునేటప్పుడు లూజ్ ఫిట్టింగ్ ఉన్నటువంటి బట్టలు లేక స్లీవ్లెస్ వేసుకోవడానికి అలవాటు చేసుకున్నారనుకోండి ఇంకొంచెం బెటర్ రిజల్ట్స్ ఉంటుందన్నమాట ఆ డార్క్ ప్యాచ్ తగ్గడానికి. సో ఓన్లీ డార్క్ ప్యాచ్ తగ్గడానికి నేను ఇక్కడ బట్టల గురించి చెప్పానండి, లూజ్ ఫిట్టింగ్ లేక స్లీవ్లెస్ వేసుకోమని. సో దాంతో చాలా ఎఫెక్ట్ ఉంటుంది, మీరు ట్రై చేసి చూడండి. వెంటనే కాకపోయినా కొంచెం సమయానికి మీకు ముందు కంటే తక్కువ అవుతుందన్నమాట ఆ డార్క్ ప్యాచ్ అనేది. సో హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, యూస్ఫుల్గా ఉన్నట్లయితే ఈ వీడియోకి లైక్ బటన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్లో మీరు కొత్త అయినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని మంచి వీడియోస్ మీ ముందుకు రావాలని కోరుకుంటూ అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. Thank you, bye.